కానీ ఇక్కడ ఇంకొక విమర్శ అనుకోండి, ప్రచారం అనుకోండి, ఏమున్నదంటే boora narsaiah goud గారు కేవలం ఎన్నికల సమయంలోనే కార్యకర్తలకు, సాధారణ ప్రజలకు అందుబాటులో ఉంటారు, కానీ మిగిలిన సమయంలో కొద్దిగా దూరం ఉంటుంది, గ్యాప్ ఎక్కువ వస్తుంది. దానివల్ల
అంటే ఈ రోజు పోయి అందరి ఇళ్ళలో పడుకుందా?
అట్లా కాదు సార్, ముఖ్యంగా ఏంటంటే
నేను చూసిన ఏ అన్ని హనుమంత అంత తలలో ఇదివరకు అసలు ఇప్పుడు ఎన్నికైనా వెంకటరెడ్డి పోయింది సార్ నా మీద ఎన్నిసార్లు వచ్చింది కాన్స్టిట్యున్సీ, నేను ఎన్నిసార్లు తిరిగినా ఎందుకంటే అదే అసందర్భం, అదే కదా సోయలేనితనం అనేది.
సార్, ముఖ్యంగా
ఈ వర్గాలకు ఏదైతే ఉందో సోయలేనితనం అదే. ఇప్పుడు సోయున్న వర్గాలు ఏం చేస్తాయంటే మా ఓటు చట్టసభలు ఉండాలి, నా కొరకు అక్కడ కొట్లాడాలంటే.
ప్రతి ఒక్క నాయకుడికి ఒక బలమైనటువంటి సొంత వర్గం ఉంటుంది. boora narsaiah goud గారికి ఒక బలమైన వర్గం లేదు, అందువల్లనే రాజకీయాల్లో వెనకబడిపోతున్నారు అంటే మీరు ఏమంటారు?
ఏ వర్గం ఉంటుంది?
పర్సనల్గా ఒక వర్గం అంటూ మీకంటూ ఒక
వర్గం ఏముంటుంది చెప్పరాదు,
సార్ ఇప్పుడు మా అన్ని పార్టీలో కూడా వర్గాలు ఉన్నాయి కదా,
ఎవరికి వర్గం ఉంది చెప్పరాదు. సో
పార్టీ బలం ఉన్నా కూడా మీకంటూ ఒక సొంతంగా ఒక వర్గం అంటూ ఉండాలి కదా.
మా వర్గం ఉండబట్టే కదా ఈ మాత్రం రాణిస్తున్నాం, ఓడిపోయినా కూడా. వర్గం లేకుంటే ఈరోజు అందరూ మరి ఓడిపోయిన వాళ్ళు కనుమరుగైపోయినారు. boora narsaiah goud ఇంకా చాలామంది 24 గంటలు ఏదో పని మీద వస్తూనే ఉంటారు, పోతున్నారంట. సో బేసికల్లీ ఏంటంటే ఇదే సోయలేనితనం అనమాట. మీరు అడిగే ప్రశ్న ఉంది కదా, ఇదే ప్రశ్నని ఓసీ నాయకులకి అమ్మరు. వాడు సంవత్సరం రాయకున్నా కూడా
ఓకే.
సార్ బిజీ ఉన్నాడేమో రాలేదనుకుంటాడు. మన వాళ్ళకి ఏంటంటే ఎట్లా ఉంటుందంటే ఆముదం ఎడారిలో ఆముదం చెట్టు మా వృక్షం లాగుంటుంది. మన వాళ్ళ లక్ష్యం వేరు, వాళ్ళ లక్ష్యం వేరు. వాళ్ళకి ఏంటంటే సోయిన వర్గాలకు లక్ష్యం ఏంటంటే మన వాడు చట్టసభలు ఉండాలి, నాకు పని ఉన్నప్పుడు చేసి పెట్టాలి, అంతే.
సార్ మీరు
ఈ పండగకు వచ్చిండా, దీనికి వచ్చిండా, దానికి వచ్చిండా అని ఉండవు. ఇది వచ్చింది ఏంటంటే ఇదే ఈ సోయిత లేనితనమే ఇది అనమాట. ఒక రాజకీయ నాయకు ఇప్పుడు నేను ఎంపీగా ఓడిపోయినాను, అయినా అందుబాటులో ఉంటున్నాను. 24 గంటలు ఎంపీగా తిరుగుతావా? తిరగలేం కదా.
అవును.
తిరిగి ఏం చేస్తావు? ఎన్ని రోజులను తిరుగుతావు? ఇప్పుడు సోయి లేనిటువంటి మన వాళ్ళు సోయి వచ్చినప్పుడే కదా. ఇప్పుడు ఒక ఎంపీగా నేను ఉన్నప్పుడు ఎవరైనా కూడా కింది వర్గాలు ఒక ధైర్యంతో వస్తారు. ధైర్యంతో పోలీస్ స్టేషన్ పైన లేకుంటే ఎంఆర్ఓ ఆఫీస్ పైన నేను తెలియకున్నా కూడా మా సార్ ఉన్నాడని ఒక ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది.
వస్తుంది. అవును
that is సోయి.
సార్, ఇప్పుడు మీరు పదే పదే సోయి అంటున్నారు, అంటే చైతన్యం ఒక అవగాహన రావాలి.
అంటే చైతన్యం అనే పదానికి తెలంగాణలో సోయి అంటారు.
ఓకే సార్, ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది అరే ఎగ్జాక్ట్లీ మీరు సోయి అంటున్నారు.
నేను అందరికీ పోవాలని చెప్తున్నా.
ఈ చైతన్యము ప్రజల్లో ఒక అవగాహన రావాలి, ఈ విధంగా రావాలి, క్లారిటీగా రావాలి అని అంటే గ్రామాల్లో సాధారణ ప్రజానీకం ఉంటారు, నిరక్షరాస్యులు ఉంటారు, రాజకీయాలు అంత అవగాహన లేని వాళ్ళు, వాళ్ళకి ఎట్లా రావాలి మరి?
అంటే మీలాంటి మాలాంటి వాళ్ళు వాళ్ళు చెయ్యాలి కదా. ఇప్పుడు ఏం బూర నర్సయ్య ఒక్కటి చేయలేడు కదా. అంబేద్కర్ లాంటి వాడిని ఓడించారు.
కానీ
ఏ వర్గాలకి ఇప్పుడు ఇదే కదా సోయి. ఇప్పుడు ఏం చేస్తాము చెప్పడం మన బాధ్యత. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఉపదేశిస్తాడు, ఏమంటారు, దుర్యోధనకు వద్దురాబై పాండవులు సంధి చేసుకో అంటాడు. నేను వినను అంటారు. శ్రీకృష్ణుడు అయితే ఆయుధం పట్టుకుంది అందరినీ చేయడు కదా. సమాజం ఎప్పుడైతే సోయి వస్తుందో సోయి ఇచ్చిన వర్గాలే పైకి వస్తాయి. ఇక సోయి లేని వర్గాలకి పైకి రావు. సింపుల్గా చెప్తున్నా. ఇక్కడ బూర నర్సయ్య గౌడ్కి వచ్చే లాస్ ఏముండదు, ఎవరికి వచ్చే లాస్ ఉండదు. అంతిమంగా కింది వర్గాలే నష్టపోతాయి.
వాళ్లకు సోయొచ్చే లోపు మిగిలిన వాళ్ళు డబ్బు రూపేనా ఇతర రూపేనా వాళ్ళని ప్రలోభాలకు గురిపెడుతున్నారు కదా.
అంతే కదా.
అటువైపు డైవర్ట్ అవుతున్నారు.
నువ్వు ఇంకోటి చెప్తున్నా, సోయి వండి రాజకీయాలు తెలిసి నిత్యం రాజకీయాల్లో ఉన్నోళ్ళు కూడా 200కు 300కు 500కు అమ్ముడు పోయినాక, ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్, నువ్వు 1000 లక్ష రూపాయలు సంపాదించినోడు రాజకీయ పదవుల్లో ఉండి రాజకీయ పైరవులు చేసుకున్నప్పుడు 100 కోట్లు సంపాదించే, నువ్వు వానితో ఏం కాంపిటీషన్ చేస్తావు? డబ్బులతో చేయలేవు కదా. అందుకొరకు ఇవన్నీ జర్నలిస్ట్ కూడా మార్చుకోవాల్సింది ఏంటంటే, కనీసం నేను ఓ 10 మందిని 100 మందిని మార్చగలనా అనేది చూసుకోవాలి. ఇది మల్టీ ఇప్పుడు తెలంగాణ ఉద్యమం చేశాం, కేసీఆర్ ఒక్కడు ఇంకోళ్ళు ఒక్కళ్ళు చేస్తేనే అయిందా? తెలంగాణ కావాలని అందరికీ ఫీలింగ్ ఉంది. ఓ కాలు ఇస్తే ఎవరి కాళ్ళు టెంట్లు వేసుకున్నారు, ఎవరి పైసలు వాళ్ళు పెట్టుకున్నారు, ఎవరి ఖర్చు వాళ్ళు పెట్టుకున్నారు, చేసిండ్రా లేదా? అందుకొరకు తెలంగాణ ఉద్యమం నడిచింది. కానీ ఒక్కడు ఎవరిని ఒక స్పాన్సర్ చేస్తే నడవవు. ఈ సామాజిక ఉద్యమాలు కూడా ఎవరో బూర నర్సయ్య ఒక్కడు తపన పడి చెప్పడం నా బాధ్యత. ఇప్పుడు రాజకీయాలు ఉన్నాం, ఈరోజు బీసీలను మాట్లాడాం. బీసీలకు అత్యంతంగా నష్టపోయేది బీసీలే. ఒక బడ్జెట్ లేదు, స్వయం ఉపాధి పథకం లేదు, కుల వృత్తులకు నిధులు లేవు. కానీ వాడు ఎర్ర జెండా పట్టుకునేవాడు, తెల్ల జెండా పట్టుకునేవాడు, 3 రంగుల జెండా పట్టుకునే అన్నీ పెట్టుకునే, ఎవరైతే నీకు శత్రువు ఉండో వాడేమంటే తిరిగింది. ఏం చేస్తారు? చెప్పడం మన బాధ్యత. అంతో ఇందులో ఉన్న సోయిన వాళ్ళని పైకి తీసుకు బాధ్యత మాలాంటి వాళ్ళకి. ఇక సోయిన వాళ్ళని మనం ఏం చేయలేం కదా.
ఇప్పుడు ప్రజలు బాగా అంటే రాజకీయాల్లో బాగా డబ్బు ప్రభావితం చూపిస్తుంది. మీరు కూడా ఆ రూట్లోనే పోయి డబ్బుతోని రాజకీయాలను ప్రభావితం చేసే ప్రయత్నము
ఎట్లక నువ్వు కంపీట్ చేస్తావు? బూర నర్సయ్య గౌడ్ కష్టపడి సంపాదించి ఓ డాక్టర్ చేసిండు, ఏదో మంచి డాక్టర్ ఉన్న కాబట్టి సంపాదించిన భూములు అమ్ముకుంటున్నా 2 లక్షలు పెట్టినాను. ఇంకేం పెడతావు? వాళ్ళకు ఒక డీల్ చేసుకుంటే 100 కోట్లు వచ్చాయి, వాళ్ళతో నేను కంపీట్ చేయగలనా? చెప్పరా? నువ్వు ఉన్నావు, అదే నువ్వు TV9 లాగా పెద్దది పెట్టుకోవచ్చు కదా హనుమంత, ఈ చిన్న కెమెరా పెట్టుకుని ఏం తిరుగుతున్నావు? చెయ్యి.
అనొచ్చు
అంటున్నా, అనొచ్చింది. నువ్వు తెలివి ఉన్నది, టాలెంట్ ఉన్నది, మంచి వాక్చాతుర్యం ఉంది, ఈ చిన్న టీవీ ఒక లైట్లు వేసుకొని తిరుగుడేది మంచిగా శాటిలైట్ ఛానల్ పెట్టుకోవచ్చు.
ప్రస్తుతానికి పరిస్థితి నెక్స్ట్ రావచ్చు అది కూడా.
అదే కదా నీ పరిస్థితి ఏందో మన పరిస్థితి కూడా అంతే ఉంటుంది. చెప్పుడు ఈజీ.
ఓకే సార్, ఇప్పుడు మీరు పదే పదే బీసీల గురించి అంటున్నారు.
బీసీలు ఎవరికైనా కూడా ఆర్థిక
ఇప్పుడు బీసీ ఉద్యమం చాలా బలంగా నడుస్తున్నది. ఇప్పుడున్న పరిస్థితి ఉద్యమానికి.
ఏ ఉద్యమం ఇవన్నీ మాట్లాడకు, చూసిన ఉద్యమం ఎవరైతే ఓటు బ్యాంకుగా గారో ఈ సొల్లు కబుర్లు ఎన్ని చెప్పినా కూడా ఇవి ఫలించవు. Let me tell you, 10 ఏళ్ల నుంచి అట్లనే నేను కూడా అంత మొదలే అనుకున్నాను.
Okay sir.
నేను కూడా అట్లనే అనుకున్నాను. ఎప్పుడైతే బీసీ, మళ్ళీ చెప్తున్నా, సంఖ్య ఇంపార్టెంట్ కాదు, సో ఇంపార్టెంట్.
Okay.
నీకు 1.5 కోటి ఓట్లు ఉన్నారు బీసీలు, ఎస్సీ ఎస్టీ బీసీలు వెళ్తే 2,60,00,000 ఉన్నారు. అందులో 30% అన్న సోయి ఉంటే నువ్వు ఇక అనుకున్న మార్పు వస్తుంది. ఇప్పుడు బాగానే కబుర్లు చెప్తారు, ఎలక్షన్స్ వచ్చినప్పుడు పార్టీల వారికి విడిపోతారు, ప్రలోభ వారికి విడిపోతారు. అందుకొరకే అక్కడ పైన కూర్చున్న వాళ్ళకు ధైర్యం, ఏ ఈ సొల్లు కబుర్లు చెప్తానే ఉంటారులే.
నేను అదే అడగబోతున్నాను సార్, మీలాంటి మేధావులు, మీలాంటి బలమైన నాయకులు పార్టీల లైన్లో ఉండడం వల్లనే బీసీ ఉద్యమం బలహీనపడుతుంది అనే ఒక వాదన కూడా ఉంది.
ఏ మీద ఈ పార్టీ లైన్లో, ఇప్పుడు పార్టీ లైన్లో ఉంటారు, ఇప్పుడు అందరు పార్టీ లైన్ లేరా? వేరే వాళ్ళందరూ సోయిన కులాలు పార్టీ లైన్లో లేకుంటే ఏమైనా సొంత పార్టీ పెట్టుకొని ఉన్నారా? ఉన్నాయి మూడే కదా పార్టీలు, మూడో ఐదో పార్టీలు, వాళ్ళని సొంత పార్టీ పెట్టుకొని లేరు కదా. ఎప్పుడు వస్తుంది అది? మన వాళ్ళకు సోయి వచ్చిందనే ధైర్యం వచ్చినప్పుడు ఎవరైతే ఈ వాయిస్ తీసుకున్నారో వాళ్ళందరినీ వీడు మనోడు ఓటేపోయి అవతడోడు కక్ష బట్టి మనమడి వాడే. అర్థమైందా? మనము కొరకు వాళ్ళు బాగుపడాలి, ఆర్థికంగా ఎదగాలి, పిల్లలు చదువుకోవాలి, వాళ్ళు కూడా జూబ్లీహిల్స్లో ఇల్లు ఉండాలి, వాళ్ళకు కూడా బంజారా హిల్స్లో ఇల్లు ఉండాలి, వాళ్ళు కూడా వ్యాపారవేత్తలు కావాలని మనలాంటి వాళ్ళు నాలాంటి వాడు ఆలోచిస్తే వాళ్ళకు సోయలేకపోయా 200, 300, 500 లేదా పార్టీ అని. బట్ సోయిన వర్గాలకేమో క్లియర్, నాకు పార్టీ లేదు గీటీ లేదు, నా వాడు చట్టసభలు ఉండాలి అంతే.
ఉండాలి.
అరే సింపుల్, నీకు లేఅవుట్ చేస్తావు, ఏదైనా సమస్య వస్తుంది, నీవాడు ఉంటే ఎంఆర్ఓకో ఆర్డీఓకో ఫోన్ చేసి ఎట్లా ఎట్లా అని చెప్తావు. ఈ సోయలేకపోయి ఈ 200 రూపాయలు, 300 రూపాయలు, 500 రూపాయలు సోయేది, ఈ ఎట్లా బాగుపడతారు చెప్పు?
సార్.
ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్, ఇప్పుడు 2.25 లక్షలు ఎల్ఆర్ఎస్ ఉన్నాయి ప్లాట్లు, 3-4 సంవత్సరాలు, అందులో 90% బీసీలే. బీసీలు అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు. మరి ఒక్క జీవోతో అందరూ 25 లక్షల మంది రోడ్డున పడ్డారా లేదా? అదే నీ ఓడు ఉంటే కదా చేస్తున్నా. సో ఏమంటావు నువ్వు? క్వశ్చన్ అడుగుడు కాదు.
అంటే ఇప్పుడు ఒక బీసీ వాదన వస్తుంది, మీ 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 మద్దతు ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు మీడియం 100% ఒకటి నేను రెండు ఒకటే నమ్మేది, అందరూ ఆర్థికంగా ఎదిగితే కులాల సమస్య తగ్గుద్ది. That is my belief. ఈ కులాల సమస్య అనేది ఆర్థిక అసమానతల వల్ల పెరిగిపోతుంది. అందరికీ ఆర్థికంగా ఓ మంచి పొజిషన్ ఉంటే పెద్ద కులం చిన్న కులం ఏమి ఉండదు కదా.
అవును,
మరి అది కావాలంటే ఎట్లా? నీ వాడు
చట్టసభలో ఉండాలి.
ఉండాలి. మరి చెప్పి చెప్పి మీటింగ్లన్నీ వింటారు, మీటింగ్లన్నీ చెప్పింది అంటారు. మళ్ళీ చదువుకున్నోళ్ళు కాదు, అంత ఇది వాళ్ళు బెటరు. ఈ సుఖాలు నాయకులందరూ వింటారు. మళ్ళీ ఎలక్షన్ రాగానే కంటికి కనిపించకుండా పోతారు.
Like and subscribe. Like and subscribe.